Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ కీర్తన తొమ్మిది పది వచనాలు. పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవమును చేర్చకుము. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడిచేయి లంచములతో నిండి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఆత్మ పాపులతో చేరకుండా ఉండాలి అనంటే, మన ఆత్మ కుళ్ళు పట్టకుండా ఉండాలి అనంటే, ఈ లోకములో పాపము చేసేటువంటి వారితోటే కలవకూడదు. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దుష్కార్యములు చేసేటువంటి వారితో మీరు చేరితే దుష్టులలో కలిసిపోతారు, దుష్టత్వములోనికి వెళ్ళిపోతారు. ఆయన ఇచ్చేటువంటి వాగ్దానము, నీవు కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారితో, ఆత్మీయులతో, దేవునితో ఈ లోకములో నీవు సంచరించినట్లయితే, వారితో నీవు జీవించినట్లయితే పాపులతో నీ ప్రాణమును నేను చేర్చను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలత్కారము చేసేటువంటి వారిని నీవు జాగ్రత్తగా గమనించు. ఈ లంచములు తీసుకునేటువంటి వారిని నువ్వు జాగ్రత్తగా గమనించు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషుల రక్తాన్ని పీల్చుకుని తింటుంటారు చూసారా, వారికి వచ్చేది సరిపోక అన్ని విషయాలలో లంచగొండిలైపోయి దేవుని యొక్క నీతిని చెడగొడుతున్నటువంటి అధికారులు ఉన్నారు చూసారా. జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారితో చేరకుండా జాగ్రత్తగా జీవించండి. ప్రభువు ఆశీర్వదిస్తారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణములను నాతో కూడా నివసింప చేస్తాను అని యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ఆత్మకు ఆయన కుళ్ళు పట్టనివ్వరు. పాతాళములో నీ ఆత్మను ఆయన విడిచిపెట్టరు. ఎప్పుడు అనంటే నీవు ఈ లోకములో దేవుని నిజమైనటువంటి ఆత్మీయులతో సహవాసము చేసినప్పుడు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకములో నీవు జీవించినప్పుడు, చెడును అసహించుకొనున్నప్పుడు నీవు ఈ ఆశీర్వాదం పొందుకుంటావు. ఈ లోకములో ఉండేటువంటి ఏ ఆశీర్వాదము కూడా దీనితో సరి అయినది కాదు. దేవుని బిడ్డ, దయతో జ్ఞాపకం చేసుకొని ఈ ఆశీర్వాదం నాకు కావాలి ప్రభువా, నేనైతే నీ మట్టుకు నా మట్టుకు నీ కొరకు నేను జీవిస్తాను ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి నేను జీవిస్తాను నాయనా అని హృదయపూర్వకముగా ప్రభు కోసం తీర్మానం తీసుకొని ముందుకి కొనసాగుడి. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మాట తప్పనటువంటి దేవుడు ఆయన, ఆశీర్వదించేటువంటి నమ్మదగిన దేవుడు ఆయన. నీ శరీరాన్నే కాదు, నీ ఆత్మను కూడా జీవింపచేసి ఆశీర్వదించి స్వస్థపరిచేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, సహాయము చేయండి, ఆశీర్వదించండి అయ్యా. పాపులతో బిడ్డలను అయ్యా చేరకుండా మీరు సహాయము చేయండి, వారికి జ్ఞానమును అనుగ్రహించండి నాయన ప్రభువా. అయ్యా, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెడుపును అన్న లేఖనమును నాయన బిడ్డలకు జ్ఞాపకం చేయండి. వారి సాంగత్యము మీతోను అయ్యా పరిశుద్ధులతోనూ వాక్యముతోనూ ఉండుటకు సహాయము చేయండి అయ్యా. మీరే మీ బిడ్డలను ఆశీర్వదించి వారి కుటుంబాలను, వారి ప్రాణాత్మ దేహములను ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.